Hi friends, welcome to Ismart Aruna vlogs. మా ఊరు ఆడపడుచైన మారమ్మ తల్లిని ఈరోజు వాళ్ళ పుట్టింటికి అయితే తీసుకుని వస్తున్నారండి. అదే ఇంతకుముందు నేను వీడియోస్లో చాలాసార్లు చెప్పాను కదా, మారమ్మ రావి చెట్టు, మారమ్మ తల్లిని రెండు సంవత్సరాలకో మూడు సంవత్సరాలకు ఒకసారి తీసుకుని వస్తే ఇక్కడ గుడిసె వేస్తారు అని చెప్పి. ఇప్పుడు ఆ రోజు అయితే వచ్చే వచ్చేసిందండి. ఈ రోజు అయితే మారమ్మ తల్లిని పుట్టింటికి అయితే తీసుకొస్తున్నారు. పుట్టిల్లు అంటే మా ఊరు అనమాట. మా ఊరైతే మారమ్మ తల్లిని తీసుకుని రాబోతున్నారండి. ఆ రావి చెట్టు ఇంతకుముందు నేను సంక్రాంతి వీడియోస్లో అవి చాలాసార్లు చూపించాను కదా, రా మారమ్మ రావి చెట్టు అంటారని. ఆ మారమ్మ రావి చెట్టు దగ్గరే గుడిసె వేసి అక్కడ అయితే ఈ మారమ్మ తల్లిని అయితే పెడతారండి. ముందుగా ఆ గుడిసెలో పెట్టడానికి ముందుగా మా ఊరికి ఒక చివరైతే పెద్ద నిద్రమాన్ చెట్టు అని అంటారు. ఆ చెట్టు దగ్గరే ఆ మారమ్మ కుండనైతే తీసుకొస్తారండి. మారమ్మ తల్లి అంటే ఇక్కడ కుండ రూపంలోనే మేము పూజిస్తామన్నమాట. విగ్రహం అది ఏమీ ఉండదండి. ఈ కుండే మారమ్మ తల్లి కుండ అనమాట. ఈ కుండను తీసుకుని వస్తే అంటే అత్తింటి నుంచి పుట్టింటికి మారమ్మ తల్లిని తీసుకొచ్చినట్టు. అంటే మా ఊరు పక్క ఊరిని అత్తవారిల్లు అంటారండి, మా ఊరిని పుట్టిల్లు అంటారు. మారమ్మ తల్లిని మూడు సంవత్సరాలు కానీ రెండు సంవత్సరాలకు ఒకసారి పుట్టింటికి అయితే మా ఊరైతే తీసుకుని వచ్చి కొన్ని నెలల పాటు మా ఊర్లో ఉంచి పూజలు అయితే చేస్తారండి. అయితే తీసుకొచ్చేటప్పుడు ఏ విధంగా ఉంటుందనేది నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ మారమ్మ తల్లిని తీసుకుని రావడం ఏంటంటే మా ఫ్రెండ్ కూతురు ఎంగేజ్మెంట్ రోజుని సేమ్ అదే ముహూర్తానికి మారమ్మ తల్లిని కూడా అత్తవారింటి నుంచి పుట్టింటికి తీసుకుని రావడం అనమాట. నేనైతే అక్కడ వీడియోస్ కవర్ చేశాను. ఇక్కడ వీడియోస్ అన్నీ కూడా మా వారిని అయితే తీయమని చెప్పానండి. నేను ఆ ఎంగేజ్మెంట్ దగ్గర ఉండడం వల్ల వీడియోస్ ఏమి తీయలేకపోయాను. ఇంకా మా వారైతే కొంచెం వీడియోస్ అయితే తీశారు. ఈ మారమ్మ తల్లిని తీసుకురావడం అంటే ఊరంతా కూడా పెద్ద పండగ అండి. ప్రతి ఒక్కళ్ళు కూడా ఊరైతే వస్తారనమాట. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళైనా సరే, ఇప్పుడు మేము ఉందనుకోండి వైజాగ్లో ఉంటామా, అయినా సరే మారమ్మ తల్లిని తీసుకొస్తున్నారంటే కంపల్సరీ ఊరైతే వెళ్ళాలి. అలా ఎక్కడ ఉన్నా సరే వాళ్ళైతే ఆ రోజు ఊరికైతే రావాలి. వాళ్ళే కాదండి, ఆ ఊరికి సంబంధించిన ఆడపడుచులు కానీ అందరూ కూడా ఆ ఊరికి సంబంధించిన వాళ్ళు ఎవరున్నా సరే ఆ రోజైతే కంపల్సరీ ఊరైతే రావాలి. ఇంకెలాగే ఎంగేజ్మెంట్ ఉంది, అలాగే మారమ్మ తల్లిని వస్ వస్తుంది అని చెప్పి మేమైతే ముందుగానే ఊరు వెళ్ళాము.
ప్రతి ఒక్కళ్ళు ఊరు రావడమే కాదండి, మారమ్మ తల్లికి ప్రతి ఒక్కళ్ళు కూడా నీళ్లు పోస్తూ స్వాగతం చెప్తారు. అది మీకు నేను వీడియోస్లో చూపిస్తున్నాను చూడండి. అంటే వీడియో అంతా కూడా మా వారు తీశారు. మారమ్మ తల్లి కుండ ఆసాదులు అని చెప్పి, అంటే పంతులు కాదు, ఈ అమ్మవారిని పూజించే వాళ్ళు మా ఊర్లో సపరేట్గా ఉంటారండి. వాళ్ళని ఆసాదులు అని పిలుస్తారు. ఆ వాళ్ళే ఈ అమ్మవారు ఉన్న రోజులు కూడా అమ్మవారికి భోగం అది పెడుతూ ఉంటారు. ఆ ఆసాదులు ఆ కుండని ఎత్తుకుంటారండి. అలా కుండని ఎత్తుకున్న తర్వాత ఊర్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ ఆసాదులు కుండ ఎత్తుకుంటారు కదా, ఆయన కాళ్ళ మీద అయితే నీళ్ళైతే పోస్తారండి. అలా ఒక్కొక్కళ్ళు నూట ఎనిమిది నీళ్లు బిందెలు పోస్తామని మొక్కుకున్న వాళ్ళు ఉంటారు, మూడు బిందెలు పోస్తారు. ఎవరికి వీలు కుదిరినన్ని బిందెలు వాటర్ అయితే ఆ మారమ్మ తల్లి మీద అయితే వేస్తారండి. నేనైతే ఎప్పుడు మారమ్మ తల్లిని తీసుకువచ్చినా నాకు వీలు కుదిరినంత మటుకు నూట ఎనిమిది బిందెలు అయితే వేసేదాన్ని. కానీ ఈ సంవత్సరం ఏంటంటే మరి అక్కడ ఎంగేజ్మెంట్ దగ్గర ఉన్నాను కాబట్టి ఇంకా అన్ని బిందెలు నీళ్ళైతే వేయడానికి కుదరలేదండి. కానీ ప్రతి ఒక్కళ్ళు వాటర్ అయితే వేస్తారు. ఆ వాటర్ ఎక్కడ ఉంటుందో అనుకోక్కర్లేదండి. మొత్తం ఊరు ఈ చివరి నుంచి ఆ చివరి వరకు మారమ్మ తల్లిని ఊరేగిస్తారండి. ప్రతి దగ్గరలో కూడా మోటార్లు అయితే ఏర్పాటు చేసి పెద్ద పెద్ద డ్రమ్ములతో వాటర్ అయితే పెడతారు. ఎక్కడా కూడా వాటర్కి ఇబ్బంది పడక్కర్లేదండి. వాటర్ వేసుకోవడానికి వీలుగానే మా గ్రామస్తులు అన్నీ కూడా ఏర్పాటు చేస్తారండి. చాలా పెద్ద సంబరం జరుగుతుంది. ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వస్తారండి. అలాగే ప్రతి ఆడపిల్లకి పుట్టింటికి వెళ్తున్నామంటే ఎంత ఆనందంగా ఉంటుందో, అమ్మవారికి కూడా పుట్టింటికి వస్తున్నామంటే అంతే ఆనందంగా ఉంటుందండి. ఎగురుకుంటూ గంతులు వేసుకుంటూ వచ్చేస్తుందనమాట. అదే కొన్ని నెలలు ఇక్కడ పూజించిన తర్వాత మళ్ళీ అత్తవారింటికి పంపించేటప్పుడు మాత్రం వెళ్ళనని మారం చేస్తూ ఆ గుడిసెలోకి వెళ్ళిపోతుందండి. అంటే ఆ కుండ పెట్టుకున్న ఆసాదుల మీదకి అమ్మవారు వస్తుంది అంటారనమాట. ఆయన ఈ విధంగా చేస్తారండి. అలాగే అమ్మవారిని ఊర్లోకి తీసుకొచ్చేటప్పుడు, అంటే పుట్టింటికి తీసుకొచ్చేటప్పుడు మరి ఆడపడుచుని ఎంత చక్కగా చూసుకుంటే ఊరు కూడా అంత చల్లగా ఉంటుంది కాబట్టి కింద నడిపించకుండా కింద అంతా కూడా చీరలు పరుచుకుంటూ, అంటే ఈ కుండ ఎక్కడైతే ఎత్తుకుంటారో అక్కడ మొదలుపెట్టి మళ్ళీ కుండని దించి గుడిసెలో పెట్టేంత వరకు కూడా ఈ కుండ ఎత్తుకున్న వాళ్ళ కూడా ఈ చీర మీద నడుచుకుంటూ వెళ్ళాలండి. అలాగే ధూపం వేస్తూ ఉంటారు. అలాగే మధ్య మధ్యలో అమ్మవారికి ఇంకా బలి కూడా ఇస్తూ ఉంటారండి. అవన్నీ వీడియోస్లో చూపించకూడదు కాబట్టి చూపించట్లేదు. అలాగే ఈ సంబర కార్యక్రమం అంతా రెండు మూడు సంవత్సరాలకు ఒకసారి జరుగుతూ ఉంటుంది. అలాగే ఐదు నెలలు కానీ, తొమ్మిది నెలలు కానీ, పదకొండు నెలలు కానీ ఈ విధంగా అమ్మవారిని ఊర్లో ఉంచుతారండి. వెళ్ళడానికి అమ్మవారికి ముహూర్తాలు పెడుతూ ఉంటారు. కానీ ఆ ముహూర్తం టైంకి ఎవరో ఒకరికి ఏదో ఒక ఆటంకం వచ్చేసి ఆగిపోతూ ఉంటుంది. అమ్మవారికి ఊరి పుట్టింటి వదిలి అత్తవారింటికి వెళ్ళడం ఇష్టం ఉండదు కాబట్టి, అంటే ఆటంకాలు అంటే ఈ అమ్మవారికి ఇంటి పేర్లు ఉంటాయండి. ఒక ఒక ఇంటి పేరు వాళ్ళు పుట్టిల్లు అంటారు, ఒకళ్ళు అత్తవారిల్లు అంటారు, ఒకళ్ళు మేనమామలు అంటారండి. ఇంటి పేర్లు ఉంటాయి కదా వాళ్ళనమాట. వాళ్ళ ముగ్గురికి కుదిరితేనే అమ్మవారిని మళ్ళీ పుట్టింటి నుంచి అత్తవారింటికి పంపించాలి అంటారు. అలాగే ఒకవైపు కుండ వస్తే ఇంకొక వైపు కర్రలా ఉంది కదండి, ఇది పోతురాజు అనమాట.
అంటే అమ్మవార్ల దగ్గర వాళ్ళ తమ్ముడు ఎప్పుడూ కాపలాగా ఉంటాడు కదా, పోతురాజు. నూటొక్క దేవతలకు ఒకే ఒక్క తమ్ముడు పోతురాజు అంటారు కదా, ఆ పోతురాజు దనమాట అది. అలాగే నేను ఎంగేజ్మెంట్ దగ్గర ఉన్నాను, కానీ నాకు మనసు ఒప్పలేదండి. అమ్మవారిని ఎప్పుడో రెండు మూడు సంవత్సరాలు తీసుకొస్తారు, నీళ్ళు వేయకపోతే ఎలాగా అని చెప్పి మళ్ళీ మా వారికి ఫోన్ చేసి రమ్మని ఒక మూడు బిందులైనా వేద్దాం అన్నట్టుగా నేను రెడీ అయిన గెటప్తోనే వచ్చేసాను. ఎవరైనా చూస్తే నీళ్ళు పోయడానికి ఎంతలా రెడీ అయ్యి వచ్చిందా అని అనుకుంటారేమో అనిపించిందండి. కానీ తప్పదు, మళ్ళీ మా చీర మార్చుకుని రావాలంటే మళ్ళీ వెంటనే ఎంగేజ్మెంట్ దగ్గరికి వెళ్ళిపోవాలి కదా అన్నట్టుగా ఇంకా అక్కడ రెడీ అయి ఉన్న బట్టలతోటే వచ్చి ఇక్కడ నేనైతే నీళ్ళు పోస్తున్నాను. కానీ మా వారు అన్నారు, నువ్వు నీళ్ళు పోస్తే తడిచిపోతావు అని. ఏదో ఏదోలా తడవకుండా అయితే నీళ్ళు అయితే వేసేసారండి. తర్వాత ఆ కొండ వచ్చేసి మా వారైతే ఎత్తుకున్నారు. అంటే ఫస్ట్ ఆసాదులు ఎత్తుకుంటారండి, తర్వాత ఊర్లో ఉన్న ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళకి ఆ కుండని ఇస్తారనమాట. అలా కుండ ఎవరు ఎత్తుకుంటే వాళ్ళ కాళ్ళు మీదే నీళ్ళైతే పోసేస్తూ ఉంటారు. అలా మా వారే కాదండి, ఊర్లో చాలామంది ఆ కుండనైతే ఎత్తుకున్నారంట. ఆ తర్వాత ఇక్కడ మారమ్మ తల్లి గుడిసె దగ్గరికి, అంటే ఊర్లో ఆ చివరి నుంచి ఈ చివరి వరకు ఇలా మారమ్మ తల్లిని వాటర్ వేసుకుంటూ స్వాగతం పలుకుతూ ఊరంతా చల్లగా చూడమని ఒకసారి ఊరంతా చూపించేసి తర్వాత గుడిసె దగ్గరికి మారమ్మ తల్లిని అయితే తీసుకుని వచ్చేస్తారండి. ఇది మారమ్మ రావి చెట్టు దగ్గర పక్కనే గుడిసె అయితే కడతారు. నేను ఇంతకుముందు సంక్రాంతి వీడియోస్లో చాలాసార్లు చూపించాను కదా మారమ్మ రావి చెట్టు. ఈ గుడిసె లోపలైతే ఈ విధంగా ఉంటుందండి. ఇది ఒక కొంచెం తొమ్మిది నెలల కోసమనో ఒక ఐదు నెలల కోసమని ఈ విధంగా రెడీ చేస్తారండి. తర్వాత మళ్ళీ ఈ గుడిసె అయితే ఉంచరు. మళ్ళీ కుండ తీసేసిన తర్వాత ఈ గుడిసె అంతా కూడా ఆ రోజే మళ్ళీ తీసేస్తారండి. గుడిసె ఈ విధంగా ఉంటే ఆ రోజు అమ్మవారి వెళ్ళను అని చెప్పి మళ్ళీ గుడిసెలోకి వచ్చేస్తుందని చెప్పి గుడిసెనైతే ఆ రోజే తీసేస్తారనమాట. ఇంకా మారమ్మ తల్లిని ఇలా గుడిసెలోకి తీసుకొచ్చేంత వరకు కింద చీరలు అయితే వేస్తారని చెప్పాను కదండి. చీరలు కూడా ఇక్కడ వేసేసి ఉంచారండి. ఇంకా మారమ్మ తల్లిని తీసుకొచ్చి గుడిసెలో పెడతారనమాట. ఇంకా మా ఊర్లో ఏ కార్యక్రమం జరిగినా, పండగ అయినా, ఫంక్షన్ అయినా, పెళ్ళిళ్ళైనా ఏదైనా సరే ముందుగా మారమ్మ తల్లి దగ్గరికి వచ్చి, అలాగే ఊర్లో కొత్త బట్టలు కట్టుకోవాలన్నా సరే ముందుగా మారమ్మ తల్లి దగ్గరికి తీసుకొచ్చి ఆ బట్టలు అమ్మవారికి చూపించిన తర్వాతే ఊర్లో వాళ్ళు కట్టుకోవాలండి. ఇంక ఈ మారమ్మ తల్లి ఉన్న రోజులు కూడా ముందుగా ఊర్లో ఏదైనా సరే ముందు ఈ అమ్మవారికి చూపించిన తర్వాత, ఈ అమ్మవారిని పూజించిన తర్వాతే ఏ కార్యక్రమం అయినా చెయ్యాలండి. ముందుగా అమ్మవారికి పెట్టే భోగం ఉంది కదా, ఆ భోగం తీసుకొచ్చారు. ఆ భోగం అయితే గుడి చుట్టూ మూడు సార్లు డప్పులతో ప్రదక్షిణ చేయించారండి. తర్వాత ఈ ఆసాదులే ఇక్కడికి ఇంకా గుడి దగ్గరికి వచ్చేసరికి ఆసాదులే కుండనైతే ఎత్తుకుంటారనమాట. ఈ కుండతో పాటుగా ఆసాదులు లోపలికి వెళ్ళి ఆ లోపల చిన్న గట్టుగా కడతారు. ఆ గట్టు మీద ఈ కుండనైతే పెడతారండి. ఇంకా ఈ కుండే మాకు మారమ్మ తల్లి స్వరూపం అనమాట. ఇంకా ఫోటో విగ్రహాలు అయితే ఏమీ ఉండవండి. అలాగే ఈ మారమ్మ తల్లి ఊర్లో ఉన్నన్ని రోజులు కూడా చలిదన్నాలన్నీ తీసుకొచ్చి నైవేద్యంగా పెడుతూ ఉంటారనమాట. అంటే రాత్రి వండిన అన్నంలో పెరుగు వేసి, బెల్లం ముక్క వేసి అమ్మవారికి నైవేద్యం పెడతారు. పునుకులు నైవేద్యంగా పెడతారు. ఎవరు ఏది మొక్కుకుంటే అది కంపల్సరీ నెరవేరుతుందండి. చాలా చల్లని చక్కని తల్లి అనమాట మారమ్మ తల్లి.
ప్రతి ఒక్కరిని చల్లగా చూస్తుందండి. అలాగే మా ఊరు అందరూ చల్లగా ఉండడానికి కారణం ఈ మారమ్మ తల్లే. ఈ విధంగా మారమ్మ తల్లి కుండని లోపల గట్టు మీద అయితే పెట్టి అమ్మవారికి భోగం అయితే పెట్టారండి. ఈ విధంగా మారమ్మ తల్లిని ఊర్లోకి తీసుకురావడం అయితే పూర్తయిందండి. కొన్ని నెలల పాటు అమ్మవారిని ఇక్కడే ఉంచి పూజ అయితే చేస్తారు. ఇంకా అమ్మవారిని పెట్టిన తర్వాత లోపల ఈ విధంగా అయితే ఉంటుందండి. ఇంకా అమ్మవారిని ఊర్లోకి తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఆదివారం లక్షవారం కూడా అమ్మవారికి సంబరం చేస్తారు. ఆ సంబరాన్ని కుందుల సంబరం అని అంటారు. అమ్మవారు మా ఊర్లో ఉన్న రోజులు కూడా అమ్మవారికి ఇదే విధంగా అన్ని రాజమర్యాదలు చేస్తూ ఉంటారండి. ఎందుకంటే ఊరిని చాలా చల్లగా కాపాడుతూ ఉంటుందన్నమాట అమ్మవారు. అలాగే మా మారమ్మ తల్లి అమ్మవారు మా ఊరితో పాటుగా మీ అందరి మీద ఆ చల్లని చూపు చూపించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోస్ అని నేను మీతో షేర్ చేసుకున్నానండి. ఈ వీడియోస్ మీకు ఎలా అనిపించాయి, మీకు నచ్చాయా? మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియోస్కి మీకు ఎన్ని హై పాయింట్స్ ఇవ్వాలి అనుకుంటే అన్ని హై పాయింట్స్ ఇచ్చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్తో పాటు కూడా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.